వికలాంగుల్ని విభిన్న ప్రతిభావంతులుగా డిక్లేర్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏ కార్యక్రమం చేసినా మళ్ళా మిమ్మల్ని విభిన్న ప్రతిభావంతులుగా గుర్తించి ఆ విధంగా పనిచేయడానికి ఏం అవసరమో అన్ని చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మీరందరూ ఒక పక్క కృష్ణమాదిగ ఎప్పటి నుంచో మీకోసం పోరాడుతున్నాడు. మన కోటేశ్వరరావు అయితే మీకోసం ఒకప్పుడు కాదు, కార్పొరేషన్ చైర్మన్ గా ఎనలేని సేవలు అందించాడు. ఆ రోజు నేను చూశాను, ఏదైతే మోటార్ బైక్స్ కూడా మీకు అందరికీ ఇప్పించిన ఘనత కోటేశ్వరరావు గారికి దక్కింది. చెప్పడం వేరే, దాన్ని అమలు చేయడం వేరే. ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ వికలాంగుల దినోత్సవాన్ని కూడా తూచాగా తప్పకుండా చేసేవాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వికలాంగుల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు, చాలా దుర్మార్గంగా ఉన్నారు. ఏది ఏమైనా ఇప్పుడే మీకోసం వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున మన మందకృష్ణ మాదిగ గారు ఈ రోజు ఇప్పుడే నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. తప్పకుండా మీ అందరిని ఆదరించే బాధ్యత, మీరు చెప్పిన పనులు చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఆరు వేల రూపాయలు పెన్షన్ అడిగారు. చాలా కష్టాలు ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రభుత్వంలో మొత్తం అప్పులు అయిపోయినాయి. నాకే ఆశ్చర్యం వేస్తుంది, ఇది ఏమైనా చేయగలుగుతామా లేదని కూడా అనుమానం ఉంది. అయినా కూడా మీ కష్టాలు దృష్టిలో పెట్టుకుని ఈ ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి ముందుకు పోతామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. మహిళలు కాదు, మహిళలు ఇవ్వాలని ముప్పై అంటే పర్మిట్ చేసుకోవాలి అనేది ఇంపార్టెంట్. ఓకే, అందరికీ నమస్కారం. ధన్యవాదాలు. ఓకే, నమస్కారం అందరికీ. మిగిలినవన్నీ ఉన్నాయి, మిగిలినవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా పరిశీలించి ఎంతవరకు అమలు చేయగలుగుతాం అన్ని అమలు చేస్తాం.
మూడు వందల యూనిట్లు సార్, ప్రతి వికలాంగుడి ఇంటికి మూడు వందల యూనిట్లు సార్.
డెబ్బై రెండు అన్ని వర్కౌట్ చేద్దాం.